ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటిస్తున్నారు. ఇవాళ ప్రధాని మోదీని చంద్రబాబు కలిసే అవకాశం ఉంది. ఇక బిల్ గేట్స్తో పాటు పలువురు ప్రముఖులతో నేడు చంద్రబాబు సమావేశమయ్యే అవకాశం కనిపిస్తోంది. అమరావతిలో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు ప్రధాని మోదీని కూడా ఆహ్వానించనున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మధ్యాహ్నం 1 గంటకు బిల్ గేట్స్తో సమావేశం కానున్నారు చంద్రబాబు. పలు రంగాల్లో సహకారం కోసం గేట్స్ ఫౌండేషన్తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకోనుంది. సాయంత్రం తిరిగి అమరావతికి రానున్నారు చంద్రబాబు. ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు బిజీ బిజీగా గడపనున్నారు. ఇవాళ ప్రధాని మోదీని కలిసే అవకాశం కనిపిస్తోంది. బిల్ గేట్స్తో పాటు పలువురు ప్రముఖులతో నేడు చంద్రబాబు సమావేశమయ్యే అవకాశం ఉంది. అమరావతిలో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు ప్రధాని మోదీని ఆహ్వానించనున్నట్టుగా తెలుస్తోంది. మధ్యాహ్నం 1 గంటకు బిల్ గేట్స్తో సమావేశం కానున్నారు చంద్రబాబు. పలు రంగాల్లో సహకారం కోసం గేట్స్ ఫౌండేషన్తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకోనుంది. సాయంత్రం అమరావతికి తిరుగు పయనం కానున్నారు చంద్రబాబు.